చెప్పండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిన్నైతే నేను చూసిన న్యూస్లోనైతే మాత్రం స్కూల్లోని వాటిల్లోని ఈ రాజకీయ నాయకుల ఫోటోలు అయ్యి లేకుండా చేసి, ఎందుకంటే పిల్లలకి పాలిటిక్స్ వైపు వెళ్లకుండా వాళ్ళు చదువు మీద ఏకాగ్రత చేయాలని చెప్పేసి ఉండకుండా స్వాతంత్ర సమరయోధుల ఫోటోలు మాత్రమే ఉండాలని చెప్పి నిన్న ఒక ప్రెస్ మీట్ రిలీజ్ అయింది. అది ఇంకా మరి వచ్చిందో లేదో తెలియదు, నేనైతే నిన్న చూశాను. అలాంటివి చాలా బాగున్నాయి సార్ అవన్నీ.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ సీఎం అవ్వే అవకాశాలు ఉన్నాయంటారా?
సీఎం అవ్వాలని అనుకుంటే మరి ఇంకా చంద్రబాబు నాయుడు గారి తర్వాత చూసారంటే మరి వీళ్ళిద్దరూ కూటమి అంటే మరి ఉండాలి అంటే మాత్రం మరి అదే రావాలి next.
okay Okay so okay, ఇప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిన తర్వాత, అంటే ఇప్పటివరకు బయట ఎలా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో కన్నా ఇప్పుడు కొంచెం సైలెంట్ గానే ఉంటున్నారు. నెక్స్ట్ ఒకవేళ సీఎం అయిన తర్వాత ఆయన పనితీరు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
సైలెంట్గా ఉండాలంటే ఇది వరకు ముందు ఎలక్షన్ ముందు అలా ఉన్నారంటే అప్పుడు అతను ఇంకా బరిలో లేరు కాబట్టి అలాగన్నారు. ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కాబట్టి మరి ఎందుకంటే ఆయన తెలుసు ఎక్కడ తగ్గాలా ఎక్కడ నెగ్గాలని చెప్పేసి, కాబట్టి సైలెంట్గా ఆయన పైన ఆయన చేసుకుంటారు.
ఓకే
అందరూ వాళ్ళని ఏదో అరిసేసి బయటకు మాట్లాడేసి పని చేయకుండా ఉంటే మాత్రం అది బాగోదు కదా సార్. కాబట్టి సైలెంట్గా ఉండి ఆయన పని చేస్తున్నారు, అంతేగాని ఆయన ఏమో సైలెంట్ అయిపోయి పిల్లి అయిపోయాడు అనేది మాకు అర్థం కాదనమాట.
ఓకే, గతంలో పవన్ కళ్యాణ్ గారు మా మహిళలకి అందరికీ రక్షణ కల్పిస్తానని చెప్పి అన్నారు, అది ఎలా ఉందండి? అది కంప్లీట్ చేశారు?
బాగానే ఉందండి, కంప్లీట్ చేస్తున్నారు. లాస్ట్ టైము ఒక అమ్మాయిది చూసినప్పుడు చేసి చూస్తే అప్పుడు మన అనిత గారి మీదే, ఆవిడ హోమ్ మినిస్టర్ కదా, ఆవిడ మీదే ఫైర్ అయ్యి ఏం చేస్తున్నారు మీరు ఇదంతానా అని చెప్పేసి ఆవిడకే వార్నింగ్ ఇచ్చారంటే మహిళల మీద ఆయనకి ఎప్పుడు ఇప్పుడే కాదు, ప్రతి నాకు తెలిసి ఆయన మహిళలందరికీ కూడా చాలా వాల్యూ ఇస్తారు. మాకు మొన్న రీసెంట్గా తెలిసిందంటే ఒక కార్పొరేటర్ వెళ్ళి మామూలుగా అంటే బయట వాళ్ళు అదే గన్మెన్లు పంపిస్తే లేదు ఉంచండి అని చెప్పి తర్వాత సారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆవిడ రిసీవ్ చేసుకొని కూర్చోబెట్టి మాట్లాడారంట.
ఓకే, సో ఓకే, బట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిన తర్వాత మహిళలకి రక్షణ ఎలా చేస్తారనుకున్నారు?
అది
అసలు ఏంటి అసలు మహిళల పట్ల ఆయన ఉద్దేశం ఏమైనా మీకు ఐడియా ఉందా?
ఇప్పుడు బాగానే ఉంది కదా సార్, ఇంకా తర్వాత ఇంకా బాగా ఇంప్లిమెంట్ అనేది చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఉన్నారు కాబట్టి అతన్ని చూసి కూడా ఇతను కొంచెం నేర్చుకుంటారు, నేను అనుకున్న నా అభిప్రాయం అనమాట. ఎందుకంటే నేను బ్యాంక్లో పనిచేసినప్పుడు ఏంటంటే మాకు మేనేజర్ దగ్గర అదే కొద్దిగా ఒక 5-6 సంవత్సరాలు రిటైర్ అయిన మేనేజర్ దగ్గర ఒక ఫీల్డ్ ఆఫీసర్ యువకుడు ఒక 28 సంవత్సరాలు అతను వచ్చి ఫీల్డ్ ఆఫీసర్గా చేసిన తర్వాత ఈయన ఎలాగ చేస్తున్నాడో చూసి తర్వాత ఆయన మేనేజర్ అయిన తర్వాత ఆయన అడుగుజాడల్లో చేశారు. ఇప్పుడున్న అంటే మిగతా వాళ్ళని కించపరచడం కాదు, ఎంప్లాయీస్ ఉన్నారంటే వాళ్ళు ఏదంటే అది ఉడుకు రక్తంతో ఏంటంటే ఏదో వాళ్ళు చేసి చెప్పి చెందుకెళ్ళిపోతున్నారు. మిగతా వాళ్ళు వాళ్ళ కింద ఉన్న వాళ్ళని ఎలాగ అర్థం చేసుకోవాలో నేర్చుకోవాలి సార్. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా, ఎందుకంటే జస్ట్ ఎగ్జాంపుల్, మేము వాళ్ళకి ఏదో కించపరచడం వల్ల అయితే కాదు, నేర్చుకుంటారు.
అవును.
ఎందుకంటే ఆయనకే నేర్పించాల్సిన పని లేదండి, ఫస్ట్ నుంచి ఆయన విలువలతో కూడిన వ్యక్తి అండి ఆయన.
Okay, so thank you and thank you very much.
Okay, thank you.